భయపెడుతున్నారు మమ్మల్ని. ఆలుతో చట్నీ అంటే నా లైఫ్లో ఎప్పుడు చూడలా విల్లా. వెల్లుల్లిపాయలు వేశారు, పచ్చిమిరపకాయలు, ఈ చిన్నవి చూడండి ఇలా బుజ్జి పచ్చిమిరపకాయలు, ఆలు, అది కూడా పచ్చి ఆలు. ఓరు నాయన నాకు భయం వేస్తుంది. ఫుల్గా ఒక ఇంచు అల్లం ముక్క వేస్తున్నారు. దీంట్లో టమాటా కూడా యాడ్ చేస్తారంట. ఓరయ్యో కారం కూడా వేస్తున్నారు రా నాయన. ఆల్రెడీ చిల్లీలు చాలా వేసారు, సరిపోవట్లే. ఉప్పు వేస్తున్నారు, పసుపు ఎందుకు వేయట్లేదు మరి? మీ లైఫ్లో ఎప్పుడన్నా ఇట్లా పచ్చడి తిన్నారా చెప్పండి, లేదా చేశారా చెప్పండి. చుట్టూ తిరుగుతున్నాను నాయన. కొత్తిమీర వేస్తున్నాడు. టమాటాలు కా
टमाटर नहीं डालेंगे तो भी चलेगा, वैसे भी चलता है।
ఓకే, ఇందాక టమాటర్ వేయాలన్నారు, ఇప్పుడు వద్దంటున్నాడు.
ఏంటో అర్థం కావట్లేదు.
తనుష్ ఫస్ట్ నువ్వు తిను, నీకేం మోషన్స్ అవ్వకపోతే నేను తింటారా?
మా మా లేడీస్ ఫస్ట్, మా నువ్వే తినాలంటే.
వీళ్ళకి ఇక్కడ
नहीं, सब
కొబ్బరి.
కొబ్బరికాయ లేకుండా అసలు వీళ్ళు బతకలేరు. వీళ్ళు ప్రతి కర్రీలో కొబ్బరికాయ వేయాల్సిందే.
बीच में
పాప ఇప్పుడు తురుముతుంది ఆ పాప. ఎట్లా ఉంది ఉప్మా, నీ ఫీలింగ్ ఏంటి?
ఓకే ఓకే, నా కోసం స్పెష స్పెషల్గా ఉప్మా అమ్మ చేస్తాను ఈరోజు, కానీ వాళ్ళే చేస్తారు.
నాకు శ్రమ ఇవ్వకుండా వాళ్ళే చేశారు. చేయి కాలిద్దయ్యా స్వామి, కాలింది ఊత ఆపం.
అలా ఉత్తప్పం నా కోసం.
నేను ఆల్రెడీ నీ ఎంకమ్మా. నీళ్ళు వేయకుండానే మిక్సీ చేస్తారంట వీళ్ళు.
थोड़ा सा वैसे डालने से भी चलेगा, थोड़ा पानी वो पीछा निकले।
अच्छा, ये क्या उड़ीसा का रेसिपी है क्या ये?
<laughs>
हाँ, इधर आके सीखा आप?
नहीं नहीं, मैं उधर ही बनाता था घर पे ही।
అచ్చా, ఇది ఒడిస్సా వంట అండి, మంది కాదు, కేరళది కాదు, తెలుగుది కాదు.
కానీ కేరళ వాళ్ళు తింటారు కదా,
తింటారా లేదా ఎవరు చెప్పొచ్చారు?
వీళ్ళు తింటున్నారు కదా.
అమ్మో చట్నీ అయింది రోయ్, భయం వేస్తుంది తినాలంటే. बहुत डर लग रहा है खाने के लिए.
అమ్మ తీసుకోమా, తీసుకో, నీకే మొత్తం.
ఓ వద్దురా, నాకుదా భయంగా ఉంది. ఎట్లనో. అబ్బో కారం.